ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరుడు అర్జునునికి పాశుపతాస్త్ర ప్రదానం, ద్వితీయ భాగం. శంకరుడు అర్జునునితో, అర్జున, నీవు నారాయణుని యొక్క నిత్య సహచరుడైన నరుడవు. మీ ఇరువురి పరాక్రమం పైననే ఈ జగత్తు నిలిచి ఉంది. నీవు శ్రీకృష్ణుడు కలిసి దానవులను నాశనం చేసి ఇంద్రుని రాజ్యాభిషిక్తులు చేశారు. ఈరోజు నేను మాయాభిల్లుని వేషంలో నీ గాండీవాన్ని, అక్షయ తూణీరాన్ని మాయం చేశాను. ఇక వాటిని నీవు పొందవచ్చును. నీ శరీరము స్వస్థమగుగాక. నేను నీ పట్ల ప్రసన్నుడనైనాను. నీకేం వరం కావాలో అడుగు అని అన్నాడు. వెంటనే అర్జునుడు, భగవాన్, నీవు నన్ను అనుగ్రహించి వరం ఇవ్వాలనుకుంటే నీ పాశుపతాస్త్రాన్ని నాకు ప్రసాదించు. ఆ దివ్యాస్త్రం ప్రళయకాలంలో జగత్తును సంహరిస్తుంది. ఆ అస్త్ర ప్రభావంతో నేను రాబోయే యుద్ధంలో అందరినీ జయించగలుగుతాను. ఈ వరం ప్రసాదించు. రణభూమిలో ఈ అస్త్రంతో దానవ, రాక్షస, భూత, పిశాచ, గంధర్వులను, సర్పాలను భస్మం చేస్తాను. మంత్రాన్ని పఠించి ప్రయోగిస్తే పాశుపతాస్త్రం నుండి వేల కొద్ది త్రిశూలాలు, భయంకరమైన గదలు, సర్పాకార బాణాలు వెలువడతాయని నాకు తెలుసు. ఈ పాశుపతాస్త్రంతో భీష్మ, ద్రోణ, కృపాచార్యులతో, కర్ణునితో నేను యుద్ధం చేస్తాను అని అడిగాడు. శంకరుడు, అర్జున, నీవు సమర్థుడవు. నీకు నా ప్రియమైన పాశుపతాస్త్రాన్ని ఇస్తున్నాను. దాని ధారణ, ప్రయాగ ఉపసంహారాలకు నీవు అర్హుడవు. ఇంద్ర, యమ, కుబేర, వరుణ, వాయుదేవులు కూడా ఈ అస్త్రం యొక్క ధారణ, ప్రయోగ ఉపసంహారాలలో నిపుణులు కారు.
ఇక మనుష్యమాత్రుడెంత అయినా నేను దీనిని నీకిస్తున్నాను. కానీ దీనిని నీవు ఎవ్వరి మీద తొందరపడి ప్రయోగించకు. అల్పులైన మానవుల మీద ప్రయోగిస్తే జగత్ ప్రళయం సంభవిస్తుంది. సంకల్పం మాత్ర చేత కానీ, మాటతో కానీ, ధనస్సు ఉపయోగించి కానీ, లేదా దృష్టి మాత్రం చేత కానీ ఏ విధంగానైనా శత్రువు మీద దీనిని ప్రయోగిస్తే ఇది అతనిని నాశనం చేస్తుంది అని చెప్పాడు. అర్జునుడు స్నానం చేసి శుచి వచ్చి తనకు పాశుపతాస్త్ర విద్యను ప్రసాదించమన్నాడు. మహాదేవుడు అర్జునునికి ప్రయోగం మొదలుకొని ఉపసంహారం వరకు తత్వరహస్యాన్నంతటినీ అతనికి నేర్పాడు. అంతట పాశుపతాస్త్రం మూర్తీభవించిన కాలుని వలె అర్జునుడి వద్దకు వచ్చింది. అతడు పాశుపతాస్త్రాన్ని స్వీకరించాడు. ఆ సమయంలో సముద్ర, వన, పర్వతాలు, నగరాలు, గ్రామాలు, గనులతో సహా భూమి యావత్తూ వెలుగులు విరజిమ్మింది. శంకరుడు అర్జునుని స్వర్గానికి వెళ్ళమని ఆదేశించాడు. అర్జునుడు తనకి చేతులు జోడించి నమస్కరించి నిలుచోగా శివుడు తన చేతితో ఎత్తి గాండీవాన్ని అతనికి ఇచ్చి ఆకాశ మార్గాన సాగిపోయాడు. శంకరుడు తనకు ప్రత్యక్షమై చేతితో స్వయంగా తన శరీరాన్ని నిమిరాడని తలుచుకోగానే అర్జునుని మనస్సు ఉవ్వెత్తున ఆనందంతో ఎగిసిపడింది. తాను ధన్యుడనయ్యానని, తన పని ఇక నెరవేరినట్లే అని అనుకోసాగాడు. ఇంతలో అతని ఎదుట వైఢూర్యమణికాంతులతో విరాజిల్లే శరీరం గల జలాధీశుడు వరుణుడు జలచరాలతో కూడి ప్రత్యక్షమయ్యాడు. అతనితో పాటే కుబేరుడు, యముడు, గుహ్యకులు, గంధర్వులు అనేకులు మందరాచల శిఖరం మీదికి దిగివచ్చారు. కొద్ది క్షణాల తర్వాత ఇంద్రుడు శచీదేవితో కూడి ఐరావతం ఎక్కి దేవగణాలతో సహా మందరాద్రికి విచ్చేశాడు. అందరూ వచ్చేశాక ధర్మవేత్త అయిన యముడు మధురంగా ఇలా అన్నాడు: అర్జున, లోకపాలురందరూ నీ దగ్గరకు వచ్చారు. నీవు మమ్మల్ని చూడటానికి అర్హుడవయ్యావు. నీకు దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నాను. మమ్మల్ని చూడు. నీవు సనాతనుడవైన నరుడనే ఋషివి. మనుష్య రూపాన్ని ధరించావు. శ్రీకృష్ణునితో కలిసి ఇక భూభారాన్ని తగ్గించు.
ఎవ్వరూ అడ్డుకోలేని నా దండాన్ని నీకు ఇస్తున్నాను అనగానే అర్జునుడు మంత్రపూజా విధానాలతో పాటు ప్రయోగ ఉపసంహారాలతో కూడా నేర్చుకొని యమదండాన్ని భక్తితో స్వీకరించాడు. తరువాత వరుణుడు, అర్జున, నేను వరుణుడిని. నా వరుణపాశం యుద్ధంలో ఎప్పుడూ నిష్ఫలం కాదు. దీనిని ప్రయోగించటం, ఉపసంహరించటం నేర్చుకో. తారకాసురునితో జరిగిన ఘోర యుద్ధంలో నేను ఈ పాశంతోనే వేల కొద్ది దైత్యులను పట్టి బంధించాను. నీవు దీనితో ఎవరిని కోరితే వారిని బంధించవచ్చు అన్నాడు. అర్జునుడు వరుణ పాశాన్ని స్వీకరించాక కుబేరుడు, అర్జున, నీవు నరరూపం దాల్చిన భగవంతుడవు. పూర్వకల్పంలో నీవు మాతో పాటు చాలా కష్టపడ్డావు. కనుక నీకు అంతర్ధానం అనే సాటిలేని అస్త్రాన్ని ఇస్తాను. ఇది బలపరాక్రమాలు, తేజస్సు ఇస్తుంది. నాకు చాలా ప్రియమైంది. దీనివల్ల శత్రువులు నిద్రించినట్లుగా చనిపోతారు. శివుడు దీనిని ప్రయోగించి త్రిపురాసురులను నాశనం చేశాడు. ఇదిగో దీనిని తీసుకో అన్నాడు. అర్జునుడది స్వీకరించాక ఇంద్రుడు మేఘ గంభీరనాదంతో, ప్రియమైన అర్జున, నీవు భగవదంశమైన నరుడవు. దేవతలకు సిద్ధించే పరమగతిని పొందగలిగావు. నీవు దేవతల కార్యాలు చేయవలసి ఉంది. కనుక స్వర్గానికి రా. మాతలి నీ కోసం రథం తెస్తాడు. అప్పుడే నీకు దివ్యాస్త్రాలు ఇస్తాను అన్నాడు. ఈ రీతిగా లోకపాలురందరూ అర్జునుడికి ప్రత్యక్షమై వరాలివ్వగా అతడు వారిని పూలతో పండ్లతో పూజించాడు. దేవతలందరూ స్వస్థలాలకు వెళ్ళిపోయారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.